నాకు మీ అందరి మీద ప్రేమ ఉంది కాబట్టి మళ్ళా మా భార్య పోటీ చేయనన్ను నన్ను గతంలో ఓడగొట్టి అన్నా కానీ నువ్వు నిలబడాల్సిందే. మన ఇంటింటికి పోయి ఏదైతే నల్గొండ మొత్తం చెప్పుకుంటుర్రో ఆ గౌరవాన్ని మనం పొందాలంటే మనందరం ఇంటింటికి పోయేదానికి మార్గం ఒకటే ఉంది. ఒకే ఒక మార్గం ఏంటంటే కార్పొరేటర్ కనుక చేస్తే, అంటే కార్పొరేటర్ మన దృష్టిలో కౌన్సిలర్, చిన్న పోస్ట్ అయినా కానీ నాకు మేయర్ అవకాశం కూడా వస్తుంది, మీ అందరు తెలుసు, మేయర్ అవకాశం కూడా వస్తుంది. కానీ నాకు మేయర్ వద్దు, మళ్ళీ నేను ఆడ కూర్చుంటా నల్గొండ రావాల్సి అంటారు మీరు, నేను ఊర్లో రావడానికి టైం ఇవ్వలేదు అంటారు. నాకొద్దు మేయర్ అని చెప్పిన, ఎందుకంటే ఏదైతే మాట ఇచ్చినో మీకు తెలుసు. గతంలో ఈమె చైర్మన్ ప్రకటించి కాంగ్రెస్‌పార్టీ తరఫున ప్రకటిస్తే మన ఊర్లో మన ఊరుకున్న క్రేజ్ ఏంటంటే 40 వార్డు 48 వార్డులు ఉంటే మళ్ళీ మర్రిగూడెం కానీ అందరికంటే పవర్ ఏంటంటే మర్రిగూడెంలో ఉంటే పవర్ పాయింట్ అంటే రాజకీయాల పవర్ పాయింట్ మర్రిగూడెంలో ఉంటుంది. మళ్ళీ మందడి సాయిరెడ్డి కూడా చైర్మన్ అయ్యాడు. పార్టీ ఏదైనా కానీ కాంగ్రెస్‌పార్టీ టీఆర్ఎస్ పార్టీ కాదు, ఇక్కడ మన ఊరు నుంచే చైర్మన్ అయ్యాడు. నాకు అవకాశం వస్తే మనం కాదనుకున్నందుకు తర్వాత చైర్మన్ మన ఊరికే వచ్చింది. మళ్ళీ కూడా మేయర్ కూడా వచ్చే అవకాశం ఉండే కాదైతే 2 సంవత్సరాల కింద నేను ఒక మాట ఇచ్చిన కోమటిరెడ్డి వెంకట సార్కి, గురుస్వామి గారికి ఒక మాట ఇచ్చిన, రెండోసారి కూడా నువ్వే చైర్మన్గా, ఎందుకంటే ఒక సంవత్సరం చేసిన తర్వాత ఎవరికైనా పదవి మీద ఆశ ఉంటుంది, ఆ పదవి వదులుకోవాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి మీరు రెండుసార్లు కూడా ఇస్తాను మాట ఇచ్చిన. ఆ మాట ప్రకారం నన్ను ఎంతమంది ఒత్తిడి చేసిరో నాకు తెలుసు. దాదాపు ఒక్కటే రోజు 100 మంది అడిగిరు, నువ్వు ఎందుకు వదులుకుంటున్నావు మేయర్ పదవి అంటే, ఒక మాట కట్టుబడి ఉంటే కుటుంబం నాది, మా నాయన గుమ్మల జానారెడ్డి గారు నేర్పిన ఆయన బాటలో మా మర్రిగూడెం చేరిపి ప్రజల గౌరవం కాపాడాలంటే నేను ఇచ్చిన మాట కట్టుబడి ఉంటానని ఆ మాట ప్రకారం ఉంటున్నా. నా కార్పొరేటర్ ఇష్టం, ఎందుకంటే మిమ్మల్ని కలవడానికి నేను మీ ఇంటికి రావాలంటే చిన్న పోస్ట్ ఉంటేనే మనకున్నటువంటి 2500 ఓట్లు కావచ్చు, పాత 14 ఓట్లు మర్రిగూడెం కావచ్చు, మర్రిగూడెం అంటే గుండెకాయ గుమ్మల మోహన్ రెడ్డికి అండగా ఉంటుందని 13వ తారీఖు నాడు తెలియజెప్పే విధంగా, గుర్తుంచుకునే విధంగా, నల్లగొండ అంతా ఇటు చూసే విధంగా మా ఇద్దరిట్లో ఎవరు ఫస్ట్ వచ్చినా బాగాలేదు, కానీ మర్రిగూడమే రావాలి, 13, 14 వార్డులే రావాలి ఫస్ట్, 45 వార్డులలో రెండిట్లో ఏది ఫస్ట్ వచ్చినా నాకు బాగాలేదు. శంకర్ నా బామర్దైనా ఉంటే నా భార్య రెండు కళ్ళు లాంటి వాళ్ళు నాకు. మీ అందరూ ఆదరణ అభిమానాలు కావాలి. నిన్న ఒక ఆయన చెప్పిండు నాకు ఏమంటే, అన్న మీ ఊర్లో అందరూ మనం మీ మీద ఎగరెస్టుర్రు, నువ్వంటే కొద్దిగా కలగొట్టే ఎవరికన్నా అన్న మా మర్రిగూడ ఊరు నాకు తెలుసన్నా, నేను ఒకసారి తప్పు చేసినా ఆ తప్పేందో నేను తెలుసుకున్నా, వాళ్ళు ఇంటింటికి పోయి ఓటు అడుగుతున్నా, అందరు పేరు పేరు పెట్టి పిలుస్తా, నాకు ఎవరు శత్రువు లేదు ఈ ఊళ్ళో. అందరు కూడా నేను ఉండకుంటే మనం జిల్లా మొత్తం నాయకత్వం వహించాలంటే జిల్లా హెడ్ క్వార్టర్ ఉంటాడా, మేము ఊర్లో ఉండమంటారా? మీరే చెప్పండి. నేను ఊర్లో ఉండాలని నాకు అభ్యంతరం లేదు, ఇల్లు ఇన్నే కట్టుకోవచ్చు నేను, కానీ మన పేరు తీసుకురావాలంటే మరవడానికి గతంలో ఉన్నటువంటి కౌన్సిలర్ కూడా నల్గొండ ఉందిగా, నాకు ఆయనకు 60 కిలోమీటర్ దూరం ఉందిగా. మరి ఆయనకు నల్గొండ ఉన్నప్పుడు నేను మరుగున ఉన్నా, నల్గొండ ఒకటే కదా. ఎందుకంటే చెప్పుడు మాట్లాడకండి, ఎవరు ఏం చేసిండో నాకు తెలియదు, ఎవరేం మాయ మాట చెప్తారో నాకు తెలియదు. 13వ వార్డును 48 వార్డుల్లో మళ్ళీ చెప్తున్న 48 వార్డుల భారీ మేయర్తో గెలిపిస్తే దసరా వరకు ఇంటింటికి రోడ్డు వేయకుంటే నన్ను అడగండి. మరి కూడా మొత్తాన్ని చెప్తున్నా, ఒకటే 13 14 కాదు, ఊరు మొత్తానికి గడప గడప సీసీ రోడ్ లేకుంటే దసరా నాడు మీ దగ్గర రాసి పెడతా, నేను రాజీనామా చేస్తాను, దసరా నాడు వదులుకొని పోతాను, మా భార్యతో రాజీనామా చేస్తాను. కానీ నాకు మరి భారీ మెజార్టీ రావాలి, భారీ మెజార్టీ రావాలి, భారీ మెజార్టీ రావాలంటే, భారీ మెజార్టీ రావాలంటే భారీ మెజార్టీ మీరు చేకూరుతుంది ఓటేయాలి.